వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ sai సచ్చరిత మన జీవితాలకు ఎందుకు ఉపయోగపడుతుంది? అసలు ఎందుకు మనము శ్రీ sai సచ్చరితను పారాయణ చేయాలి? sai సచ్చరిత పారాయణ అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే సప్తాహ పారాయణ. ఆ సప్తాహ పారాయణ ద్వారా మన కోరికలు తీరుతాయి. ఓకే, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఏదో ఒక సాధనం కావాలి కాబట్టి baba కృపను పొందడానికి సచ్చరిత పారాయణను, సప్తాహ పారాయణ ఇవన్నీ చేస్తూ ఉంటాం. నిజానికి సచ్చరిత మనకు ఏమిస్తుంది, ఏం నేర్పుతుంది? baba ఎప్పుడూ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఉపదేశాలు ఏవి కూడా baba చేయలేదు. అదేవిధంగా శ్రీ sai సచ్చరిత కూడా నీకు ప్రత్యేకంగా నీకు లేనటువంటిది, నీలో లేనటువంటిది ఏది కూడా నీకు అనుగ్రహించదు. సచ్చరిత ఏం చేస్తుందంటే నీలో ఉన్నటువంటి దైవత్వాన్ని మేల్కొల్పుతుంది. అది సచ్చరిత ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రతి జీవుడిలో కూడా దైవత్వం ఉంటుంది. అంటే భగవంతుణ్ణి చూసేటువంటి శక్తి, భగవంతుని అర్థం చేసుకునేటువంటి జ్ఞానాన్ని శ్రీ sai సచ్చరిత ఇస్తుంది. అంతే తప్ప సచ్చరిత కేవలం కొడుకులనివ్వదు, సచ్చరిత కేవలం ఆస్తులనివ్వదు, సచ్చరిత కేవలం ఉద్యోగాలనివ్వదు. శ్రీ sai సచ్చరిత నువ్వు ఏమిటో తెలుసుకునేటువంటి దాన్ని నీకు బోధిస్తుంది. అంతే తప్ప ప్రత్యేకంగా ఒక కోరిక కోసము, ఒక అనుగ్రహం కోసము సచ్చరిత పారాయణ ఉండదనేటువంటి వాస్తవాన్ని మనం గమనించాలి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దైవత్వాన్ని సచ్చరిత మేల్కొల్పింది అనుకోండి, భగవంతుణ్ణి దర్శించేటువంటి ప్రతి వస్తువులో కూడా, ప్రతి జీవిలో కూడా baba ఎప్పుడూ చెప్పేటువంటి మాట అదే కదా, నీతో పాటు ఉన్నటువంటి ప్రతి జీవిలో, ప్రతి జీవరాశిలో నన్ను చూడగలిగితే నీ జన్మ ధన్యమవుతుంది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జీవి అంశలో కూడా భగవంతుడు ఉంటాడు అని చెప్పి baba చెప్తారు. సచ్చరిత కూడా అదే చెప్తుంది. ముందు నీలో ఉన్నటువంటి దైవత్వాన్ని నువ్వు గ్రహించగలిగితే, దాన్ని గుర్తించగలిగితే నీ జీవితంలో నువ్వు సాధించాల్సినటువంటివి అన్నీ కూడా సాధిస్తావు. సచ్చరిత మనకిచ్చేటువంటి మరొక అనుగ్రహం ఏంటో తెలుసా? ప్రతి వ్యక్తిలో కూడా, ప్రతి జీవిలో కూడా ఆధ్యాత్మిక వారసత్వం ఉంటుంది.
ముఖ్యంగా ఈ కలియుగంలో మనల్ని మాయ కమ్మడం వల్ల మనకున్నటువంటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మనము గుర్తించలేకపోతుంటాం. ఎందుకంటే మనం ఆయా జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలము, మనం ఆశ్రయించినటువంటి భగవంతుడు, మనం చేసినటువంటి సేవ, దీనంతటినీ కూడా మనం వారసత్వంగా ఈ జన్మలో కూడా కొనసాగించాలి. అందుకోసం సచ్చరిత ఏం చేస్తుందంటే నీకున్నటువంటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని నీకు గుర్తు చేస్తుంది. సచ్చరితలో 4వ అధ్యాయంలో ఈ విషయం చాలా స్పష్టంగా baba చెప్తారు. బలవంతరావు క్షీరసాగర్ అనేటువంటి భక్తుడు baba దగ్గరికి వస్తాడు కదా. అనేక మంది వస్తుంటారు baba దగ్గరికి, baba అనుగ్రహం కోసము baba పాదాలను పట్టుకుంటూ ఉంటారు. కానీ ఎవరైతే అందులో ఆధ్యాత్మిక వారసత్వాన్ని మర్చిపోతారో అటువంటి వారికి తప్పకుండా baba దాన్ని గుర్తు చేస్తారు. బలవంతరావు క్షీరసాగరు తండ్రి విఠల భక్తుడు. ప్రతి ఏడాది కూడా పండరి యాత్ర చేసేటువంటి వాడు. ఇంట్లో నియమంగా పండరినాథుడి యొక్క పూజ జరిగేది, ప్రతిరోజు నివేదన జరిగేది. అటువంటిది తండ్రి చనిపోయిన తర్వాత బలవంతరావు క్షీరసాగరు విఠలుడి యొక్క భజన మరిచాడు, స్మరణ మరిచాడు, విఠలుడికి నైవేద్యం పెట్టడం మానేశారు. అసలు పండరి యాత్ర లేనే లేదు. కానీ బలవంతరావు క్షీరసాగర్ అనేక జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలం మూలంగా baba చరణాల వద్దకు వచ్చాడు. కేవలం స్నేహితులతో కలిసి అనేక యాత్రలు చేస్తూ స్నేహితులు వచ్చారని చెప్పి వాళ్ళతో పాటు షిరిడీకి వస్తాడు. baba పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమతో ఏమీ రాలేదు. కానీ baba ఏమంటాడు, వీడు తండ్రిని విఠలుణ్ణి నన్ను పస్తులు పెడుతున్నాడు, కనీసం నివేదన కూడా చేయట్లేదు. తండ్రి చనిపోయిన తర్వాత తండ్రి శార్ధకర్మలు కూడా వదిలేశాడు వీడు. అందుకనే వీడికి అవన్నీ కూడా గుర్తు చేసి మళ్ళీ పూజ ప్రారంభింప చేయడానికి వీడిని ఇక్కడికి పిలిపించాను అని చెప్పి చెప్తారు. అప్పుడు బలవంతరావు క్షీరసాగర్కు అర్థమవుతుంది తను చేసినటువంటి తప్పు. baba అన్నటువంటి ఆ మాట ఒక్క బలవంతరావు క్షీరసాగర్కి సంబంధించినటువంటిది కాదు, మనందరి జీవితాలకు సంబంధించినటువంటిది. baba తన వద్దకు వచ్చినటువంటి ప్రతి బిడ్డకు కూడా తనకున్నటువంటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తు చేస్తాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరము కూడా మనలో ఉన్నటువంటి దైవత్వాన్ని మనం గుర్తించి మన ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తెరిగినప్పుడు మన జీవితము సవ్యమైనటువంటి మార్గంలో వెళ్తుంది. మనకి ఎవరమైతే ఈ రెండింటినీ గుర్తించమో, లౌకికంగా మనము అనేక రకాలైనటువంటి అడ్డదారుల వెంట వెళ్తాం, అనేక షార్ట్కట్ మెథడ్స్ను వెతుకుతూ ఉంటాం. కలియుగంలో సద్గురువు యొక్క అవసరం ఎందుకోసమంటే, జీవుడు సరైనటువంటి మార్గంలో ప్రయాణం చేయడానికి సద్గురువు మనకు మార్గాన్ని నిర్దేశిస్తాడు. బలవంతరావు క్షీరసాగర్ కథ మనకు అదే చెప్తుంది. అనేక జన్మలుగా మనం సంపాదించుకున్నటువంటి ఆధ్యాత్మిక వారసత్వం, దాన్ని ఖచ్చితంగా కొనసాగించమని చెప్పి సచ్చరితలో అనేక సందర్భాల్లో, సచ్చరితలో అనేక పాత్రలు baba దగ్గరికి వస్తాయి. వచ్చినప్పుడు baba వారికి నిర్దేశించినటువంటి మార్గం, వారు ఆధ్యాత్మికంగా పక్కకు జరుగుతున్నప్పుడు మరలా సరైనటువంటి దిశలో baba పెడతారు. పితాలే కథ మనం చదువుతాం కదా సచ్చరితలో. పితాలే baba యొక్క మహత్తు ఎరిగి తన కొడుకు యొక్క మూర్ఛవ్యాధి, ముంబై మహానగరంలో ఉంటాడు, అక్కడ వైద్యులకు కరువు లేదు, అన్ని రకాల వైద్యాలు చేయిస్తాడు. కానీ కొడుకు ఆరోగ్యం నయం కాదు. అప్పుడు baba యొక్క మహత్తుగని baba దగ్గరికి కొడుకుని తీసుకొని వస్తాడు. మొదట కొడుకు మసీదులోకి రాగానే మూర్ఛపడగానే అరే రే పెనంలో నుంచి పొయ్యిలో పడ్డట్టయిందే అని అనుకుంటారు భార్యాభర్తలు ఇద్దరు. కానీ ఆ తర్వాత baba ఇచ్చినటువంటి అభయ వాక్కుతోటి ఏమీ జరగదు, మీరు వెళ్ళి బస్సులో ఉండండి, పిల్లవాడికి నయమవుతుంది అని చెప్తారు. అలాగా షిరిడిలో ఉన్నంతకాలం మెల్లమెల్లిగా ఆ మూర్ఛ వ్యాధి తగ్గుతూ వస్తుంది. baba యొక్క లీలకు పరవశించిపోయి దాదాపు నెల రోజులకు పైగా షిరిడీలో తన కొడుకుతో పాటు పితాలే ఉంటాడు. పితాలే baba యొక్క మహత్తును గని పరవశానికి లోనవుతాడు. పితాలేకు పెద్దగా భగవంతుడి పట్ల, సద్గురుల పట్ల భక్తి శ్రద్ధలు లేనటువంటి వాడు. కానీ కొడుకు మీద ఉన్నటువంటి వాత్సల్యం, కొడుకు పైన ఉన్నటువంటి ప్రేమ సద్గురు పాదాల వద్దకు నెట్టుకుంటూ తీసుకొచ్చింది. ఆధ్యాత్మిక వారసత్వం ఉన్నటువంటి వాళ్లను ఏదో ఒక అవాంతరం అక్కడ క్రియేట్ చేసి సద్గురువు తన పాదాల వద్దకు తెచ్చుకొని వారి యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తు చేస్తూ ఉంటారు. పితాలే విషయంలో కూడా అదే జరిగింది కదా. పితాలే ఇంటికి వెళ్ళేటప్పుడు baba 2 నాణాలు ఇచ్చి, నీకు ఇంతకుముందే 3 నాణాలు ఇచ్చాను, వాటితో పాటు ఇవి పెట్టి పూజించుకోని అంటాడు. కానీ పితాలే ఇంతకుముందు ఎప్పుడూ షిరిడీకి రాలేదు. అయ్యి మహాత్ములు అన్నటువంటి మాటల వెనుక ఏదో అంతరార్థం ఉంటుందిలే అని చెప్పి baba దగ్గర సెలవు తీసుకొని వెళ్ళిపోతాడు. అదే విషయం తల్లిని అడిగితే తల్లి అంటుంది, నీ కొడుకు మాదిరిగానే అదే వయసులో ఉన్నప్పుడు నిన్ను భుజాలపైన ఎత్తుకొని అక్కల్కోట వెళ్ళేటువంటి వారు మీ నాన్న. అక్కల్కోట మహారాజుకు సేవ చేశాడు. మీ నాన్న సేవను మెచ్చినటువంటి అక్కల్కోట మహారాజు 3 నాణాలను మీ నాన్నగారికి ఇచ్చారు. మీ నాన్నగారి మరణం తర్వాత వారిచ్చినటువంటి ఆ కాసులు ఆటబొమ్మలయ్యాయి. ఆ తర్వాత అవి ఎక్కడ పోయాయో, పూజామందిరంలో ఉండాల్సినటువంటివి కనిపించకుండా పోయాయి. అందుకే నీ కొడుకు ఈ అరిష్టం వచ్చింది. మళ్ళీ ఆ అరిష్టాన్ని తప్పించి మరలా మన ఇంట్లో పూజ ప్రారంభింపజేయడానికి baba ఈ విషయం నీకు చెప్పాలని చెప్పి ఆ తల్లి విశ్లేషించి చెప్తుంది. అంటే సద్గురువును ఆశ్రయించడం వల్ల కేవలం లౌకికపరమైనటువంటి సంపదను సంపాదించి దాన్ని వారసులకు ఇవ్వడం కాదు. నువ్వు వారసత్వంగా నువ్వేం తెచ్చుకున్నావు, తెచ్చుకున్నటువంటి దాన్ని నువ్వు ఎట్లా అనుభవించాలి. ఆధ్యాత్మిక మార్గంలో ఉండడం అనేటువంటిది కూడా గొప్ప వారసత్వ సంపద అని చెప్పి సచ్చరిత చెప్తుంది. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరో సంపాదించి ఆస్తి ఇచ్చి వెళ్ళారు, కానీ అది పొందడానికి కావలసినటువంటి సరైనటువంటి పేపర్లు, ఎవిడెన్సు, వారసత్వ పత్రాలు, లేకపోతే సక్సెషన్ సర్టిఫికెట్లో, లేకపోతే దాని ముటేషన్ సర్టిఫికెట్లో ఏవీ లేకుండా కేవలం ఆస్తి మాత్రం అక్కడ పడావుబడి ఉంటే దాన్ని అనుభవిస్తామా? అనుభవించలేం కదా. అదేవిధంగా ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తించలేనప్పుడు దాన్ని మనం అనుభవించలేం. ఈ లోకంలోకి వచ్చినటువంటి జీవుడు లౌకికపరమైనటువంటి సంపద, వారసత్వంగా లౌకికపరంగా వచ్చినటువంటి సంపదను అనుభవిస్తే పెద్ద సుఖము ఆనందం ఏమీ ఉండదు. ఎంత సంపద ఉన్నా, ఎంత పేరు ప్రఖ్యాతలున్నా, ఎంత హోదా ఉన్నా మానసికమైనటువంటి ప్రశాంతత లేకపోతే వాటిని మనం అనుభవించలేం. మనకు లౌకికపరమైనటువంటి సంపదను మనం ఆస్వాదించాలంటే వారసత్వంగా వచ్చినటువంటి లౌకికపరమైనటువంటి వస్తు విషయాలను వాటిని మనం అనుభవించాలంటే దానికి కూడా కావలసినటువంటిది ఆధ్యాత్మిక వారసత్వం. దాన్ని అనుభవించినప్పుడే మన మనస్సు శాంతిస్తుంది, మన ఆరాటాలన్నీ చల్లబడిపోతాయి. తద్వారా భగవంతుడి కృప వల్ల లౌకికంగా వచ్చినటువంటి ఆ వారసత్వ విషయ వస్తువులను కూడా మనము ప్రశాంతంగా వాటిని ఆస్వాదించగలుగుతాం, అనుభవించగలుగుతాం. కాబట్టి ఆధ్యాత్మిక వారసత్వాన్ని శ్రీ sai సచ్చరిత మనకు గుర్తు చేస్తుంది. baba వద్దకు కుషాబా అనేటువంటి భక్తుడు వస్తాడు కదా. నిజంగా కుషాబా అదృష్టం చేత ఒక మంచి గురువు దొరుకుతాడు. దొరకడమే కాదు, ఆ గురువు వద్ద అనేక విద్యలు తను నేర్చుకుంటాడు.
వశీకరణము, గారడీ చేసేదో వస్తువులు చేయడము, ఇవన్నీ నేర్చుకుంటాడు. తర్వాత దీనిపైన ఎక్కువగా మక్కువ పెరిగి ఆ గురువును మరిన్ని విద్యలు నేర్పించమని వేధిస్తే, నేను నేర్పించలేను, baba దగ్గరికి వెళ్ళు, షిరిడిలో ఉంటారు, ఆయన నీకు నేర్పిస్తారు అని చెప్పి కుషాబాను ఇక్కడికి పంపిస్తాడు కదా. కుషాబా ఏ లక్ష్యంతో వస్తారు ఇక్కడికి? తను సమాధి స్థితిలో ఎక్కువ సమయం ఉండలేకపోతున్నాడు, కనీసం ఆ స్థితిలోకి వెళ్ళలేకపోతున్నాను, baba దగ్గరికి వచ్చి సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి స్థితిని సంపాదిస్తే తను మాయల మంత్రికుడిగా గొప్ప స్థానాన్ని పొందొచ్చని చెప్పి అనుకుంటాడు. కానీ baba కుషాబా యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని తట్టి లేపడానికి వస్తూ వస్తూనే రొట్టెలో ఉల్లిపాయ నంచుకొని తింటూ ఉంటాడు. రొట్టెలో ఉల్లిపాయ నంచుకొని తినేటువంటి ఈయన నాకు సమాధి స్థితి ఎలా నేర్పిస్తారు అని అంటాడు. అప్పుడు baba కుషాబాను చూడగానే, మసీదులో అడుగుపెట్టగానే పక్కన ఉన్నటువంటి శ్యామతో అంటారు, ఎవరైతే రొట్టెను ఉల్లిపాయలతో తిని అరాయించుకుంటాడో వాడు మాత్రమే దాన్ని తినాలి, ఇతరులు తినలేరు అని చెప్పి అని అంటాడు. కుషాబాకు అర్థమవుతుంది, వీరు సర్వంతర్యామి, నా మనసులో ఉన్నటువంటి మాటను గ్రహించారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీరి దగ్గర నేను సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి ఆ అభ్యాసాన్ని నేను నేర్చుకోవాలి అని అనుకుంటాడు. కానీ baba అందుకు అంగీకరించాడు. నీ చేతికున్నటువంటి ఆ కడియాలు, ఈ గారడీ విద్యలన్నీ తీసి గోదావరిలో పడేసి వస్తే అప్పుడు నా దగ్గర నీకు స్థానం దొరుకుతుందంటారు. కుషాబాకు ఆశ ఉంటుంది, ఓహో ఇవన్నీ తీసేసి వస్తే baba ఖచ్చితంగా సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి ఆ అభ్యాసాన్ని నేర్పిస్తాడని చెప్పి వాటన్నింటినీ తీసేసి వచ్చి మసీదులో కూర్చుంటాడు. కానీ baba ఏ అభ్యాసాన్ని నేర్పించలేదు. కుషాబా యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని తట్టి లేపాడు. ఎలా? నువ్వు వీటన్నింటినీ వదిలేసి నువ్వు అసలైనటువంటి సమాధి స్థితిలోకి వెళ్ళాలంటే గాణగాపురం వెళ్ళు, వెళ్ళి నువ్వక్కడ 6 నెలల పాటు ఉండి సప్తాహాలు చెయ్యి, పారాయణ, గురుచరిత్ర సప్తాహాల పారాయణ చేస్తూ ఉండు అని చెప్పి చెప్పాడు. అట్లా 6 నెలల కాలము గాణగాపూర్లోనే గురుచరిత్ర సప్తాహ పారాయణలు చేస్తూ గురు సహచర్యం యొక్క మధురిమను కుషాబా పొందుతాడు. కుషాబా యొక్క లక్ష్యం, ఉద్దేశం మారిపోయింది. తను ఏదో గారడీ విద్యలో నిష్ణాతుణ్ణి కావాలని, అదేవిధంగా తన గారడీ ద్వారా గొప్ప పేరు సంపాదించాలని, సమాధి స్థితిలోకి వెళ్ళి జనాలను ఆకట్టుకోవాలనేటువంటి అందులో నుంచి బయటకు వచ్చేసాడు. baba దగ్గరికి వచ్చిన తర్వాత ప్రతి భక్తుడికి కూడా baba బోధించేటువంటిది అదే, నీ యొక్క ప్రయాణం ఇది కాదు, నీ జీవితం ఇది కాదు, నీ లక్ష్యం ఇది కాదు, నీ లక్ష్యం వేరు, నీ ఆధ్యాత్మిక వారసత్వం వేరు.
అనేటువంటిది శ్రీ sai సచ్చరిత ఎప్పుడూ మనకు బోధిస్తూ ఉంటుంది. శ్రీ sai సచ్చరిత నువ్వు ఎందుకు చదవాలంటే నీ జీవిత ధ్యేయాన్ని నువ్వు తెలుసుకోవాలి. అందుకోసం సచ్చరిత చదవాలి. సచ్చరిత జీవుడి యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయాన్ని ఎంత అద్భుతంగా చెప్తుందంటే, భగవంతుణ్ణి నువ్వు ఎలా ప్రేమించాలి, భగవంతుని ప్రేమను నువ్వు ఎలా పొందాలి, ఈ అద్భుతమైనటువంటి రహస్యాన్ని శ్రీ sai సచ్చరిత చెప్తుంది. ఇంకెక్కడా కూడా చెప్పబడదు. సచ్చరిత అంతా కూడా సద్గురువుకు సద్భక్తుడికి మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధాన్ని బోధిస్తుంది. సద్గురువు నువ్వు ఎలా ప్రేమించాలి, ఆయన యొక్క ప్రేమకు నువ్వు ఎలా పాత్రుడి కావాలి, ఏమి చేస్తే నువ్వు ఆయన ప్రేమను పొందగలుగుతావు, నీలో ఎటువంటి మార్పులు చేసుకుంటే నువ్వు ఆయనను ప్రేమించగలుగుతావు, ఒకే లక్ష్యం నీకు ఎలా వస్తుంది, ఇతర లక్ష్యాలు ఏవి కూడా ఇక నీకు ఉండకూడదు, ఒకే లక్ష్యం నీ జీవితానికి. ఎందుకంటే జీవుడి యొక్క లక్ష్యం ఒక్కటే ఈ భూమిపైకి వచ్చిన తర్వాత భగవంతుణ్ణి ప్రేమించేటువంటి ఆ స్థితికి మనం చేరుకోవాలి, అది ఒక్కటే లక్ష్యం. ఆ లక్ష్యాన్నే శ్రీ sai సచ్చరిత మనకు బోధిస్తుంది. భగవంతుని ప్రేమలో పడి భగవంతునితో ఆడాలి, భగవంతునితో పాడాలి, భగవంతుని సహచర్యంలో శరీరం అలసిపోవాలి. ఆ విధంగా నీ జీవితం ఉండాలి. భగవంతునితో ఆడి పాడి అలసిపోయి భగవంతునిలో నువ్వు ఎలా ఏకం కావాలి, ఐక్యం కావాలి అనేటువంటిది శ్రీ sai సచ్చరిత మనకు చెప్తుంది. భగవంతునితో ఎలా ఏకం కావాలనేటువంటి విషయాన్ని సచ్చరితలో అనేక పాత్రలు మనకు నిదర్శనంగా కనబడుతూ ఉంటాయి. సచ్చరిత చదివినప్పుడు అందులో ఉన్నటువంటి పాత్రలను గురించి మనం చదువుతున్నప్పుడు మన జీవితాన్ని కూడా అలా మలుచుకోగలుగుతామా? కనీసం అందులో 1% 2% అటువంటి సుగుణాలను మనం అలవర్చుకోగలుగుతామా అనేటువంటి దాన్ని మనము ఖచ్చితంగా యోచించాలి. అంతేకాదు, baba తన భక్తుల్ని ఒక మంచి దిశలో పెట్టాలనుకున్నప్పుడు, ఒక మంచి మార్గంలో పెట్టాలనుకున్నప్పుడు ఆనాటి భక్తులు baba చెప్పినటువంటి మాటను, అదేవిధంగా baba ను ఏ విధంగా అర్థం చేసుకోవడం వల్ల వారు ఉత్తమమైనటువంటి స్థితిని పొందారనేటువంటి విషయాలు కూడా సచ్చరిత మనకు చెప్తుంది. కాకాసాహెబ్ దీక్షితు స్వచ్ఛమైనటువంటి మల్లెపువ్వు లాంటివాడు. ఆయనకు వారసత్వంగా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక వారసత్వం ఉంది. కానీ లౌకిక వ్యవహారాలు, సోలిసిటర్గా, న్యాయవాదిగా, అంతేకాదు అప్పుడప్పుడే రాజకీయాల పట్ల ఆసక్తి కలుగుతుంది.
ముంబై లెజిస్లేటివ్ కౌన్సిల్లో మెంబర్గా కూడా ఉంటాడు. ఆ తర్వాత రాజకీయాలపైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. దాంతో తను రాజకీయంగా ఎదగాలనేటువంటి కాంక్ష పెరుగుతుంది. సరిగ్గా అదే సమయంలో baba పట్టుకుంటాడు. ఎందుకంటే మల్లె పువ్వు స్వచ్ఛమైనటువంటిది. మనం తెలుపు దేంతో పోలుస్తాం? మల్లె పువ్వుతోటే, మల్లె పువ్వు లాంటి తెలుపు అని చెప్పంటాం. సువాసనను, స్వచ్ఛమైనటువంటి పరిమళాన్ని దేంతో పోలుస్తాం? మల్లె పువ్వు లాంటి సుగంధం అని అంటాం. అంటే అంత స్వచ్ఛత ఉంటుంది మల్లె పువ్వులో, దాని రంగులో, దాని వాసనలో, దాని రూపంలో. దానికి ఉన్నంత స్వచ్ఛత మరి దేనికి ఉండదు. అందుకని కాకాసాహెబ్ దీక్షితు మల్లె పువ్వు అంత స్వచ్ఛమైనటువంటి వాడు. మరి ఆ స్వచ్ఛమైనటువంటి ఆ మల్లె పువ్వు మెల్లిమెల్లిగా బురద వైపు వెళ్తూ ఉంటే రాజకీయం అనేటువంటి రొచ్చు వైపు వెళ్తుంది, అనవసరమైన వ్యవహారాల్లో తలదూర్చబోతుంది. అటువంటి స్వచ్ఛమైనటువంటి మల్లె పువ్వును తన దర్బారులో పెట్టుకోవాలనుకున్నాడు. పెట్టుకొని మరింత ఆ మల్లె పువ్వుకు వన్నె తేవాలనుకున్నాడు. ఆ మల్లె పువ్వు యొక్క సుగంధానికి మరింత అత్తర్లు అద్దాలనుకున్నాడు. ఆ మల్లె పువ్వు సుగంధ పరిమళాన్ని మరింత పెంచాలనుకున్నాడు. అందుకోసమే కాకాసాహెబ్ దీక్షిత్ను సమయం చూసి ఎన్నికల ప్రచారం కోసము అహ్మద్నగరు మిరికరింటికి వచ్చినటువంటి కాకాసాహెబ్ను స్వయంగా తాను ఫోటో రూపంలో వెళ్ళి షిరిడీకి తెచ్చుకున్నాడు కదా. తెచ్చుకొని మొదటి దర్శనంలోనే షిరిడీ దాకా కూడా రానివ్వలేదు. కేవలము ఆ చిత్రపటం యొక్క తెర తొలగించగానే కాకాసాహెబ్ హృదయం ఉప్పొంగిపోయింది. నేను షిరిడీకి వెళ్ళి చూడాలనుకున్నటువంటి ఆ గురు మహారాజు నా కోసం చిత్రపట రూపంలో ఇక్కడికి వచ్చారు అని చెప్పి రాత్రంతా కూడా ప్రయాణంలో నిద్ర లేకుండా సద్గురువు యొక్క రూపాన్ని ధ్యానిస్తూ ద్వారకామాయికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి కాకాసాహెబు ఒక్కసారి baba చరణాలను పట్టుకున్న తర్వాత ఇక వదలాలనిపించలేదు. ఆ చరణాల్లోనే లీనం కావాలనుకున్నాడు. అవసరమైతే సర్వస్వాన్ని వదిలేసి రావాలనుకున్నాడు. అదేవిధంగా తన జీవితాన్ని రూపొందించుకున్నాడు, ప్రణాళిక కూడా వేసుకున్నాడు. అందరూ అన్నారు, నువ్వు రాజకీయాల్లో ఉంటే నీకు రాజా బహదూర్ అనేటువంటి బిరుదు వచ్చేది అని అంటే, నాకు రాజా బహదూర్ హరిసీతారాం దీక్షిత్ కంటే కూడా sai భక్త శ్రీ హరిసీతారాం దీక్షిత్, sai భక్త శ్రీ కాకాసాహెబ్ అంటేనే నాకు గొప్ప గౌరవము అని చెప్పని అన్నాడు.
కాకాసాహెబ్ దీక్షిత్కున్నటువంటి ఆధ్యాత్మిక వారసత్వాన్ని baba తట్టి లేపారు. అందుకనే షిరిడీలో ఊరికే కూర్చోలే కాకాసాహెబు. తన యొక్క జీవిత పరమార్థాన్ని సాధించుకోవడానికి భావార్థ రామాయణాన్ని, జ్ఞానేశ్వరిని, వీటన్నింటినీ కూడా baba పారాయణ చేయించారు. కాకాసాహెబ్ మదిలో నిర్మలత్వాన్ని నెలకొల్పాడు. తద్వారా గురుభక్తిలో ఉన్నతమైనటువంటి స్థితిని కాకాసాహెబ్ పొందగలిగాడు. ఇది మనం సచ్చరితలో నేర్చుకోవాల్సినటువంటిది. మన జీవితాలను మనం ఎలా తరింపజేసుకోవాలి. సచ్చరితను కేవలం చదవడం మాత్రం కాదు, అందులో ఉన్నటువంటి పాత్రలను అర్థం చేసుకోవాలి. సచ్చరిత మనకి ఏం చెప్తుంది దాన్ని మనం ఎప్పటికప్పుడు విశ్లేషణ చేసుకోవాలి. సచ్చరితలో అనేక అంశాలు ఉంటాయి. కొన్ని చాలా హాస్యాస్పదంగా మనకు అనిపిస్తాయి. రోహిల్లా కథ విన్నప్పుడు, చదివినప్పుడు కూడా మనకు అనిపిస్తుంది, baba ఇతరులకు ఇబ్బంది కలుగుతున్నా సరే రోహిల్లా ఆ గట్టిగా కల్మా చదవడం వల్ల ఇతరులకు ఇబ్బంది, కానీ అయినా సరే రోహిల్లాను ఎందుకు సమర్థించాడు? మీరు ఏ విధంగా భగవన్నామ స్మరణ చేసినా, ఏ విధంగా భగవంతునిలో లీనమైనా అందులో ఎటువంటి తప్పు లేదు. అది ఎవరికీ కూడా ఇబ్బంది కలగకూడదు. ఇబ్బంది అనుకున్నటువంటి వారికి అది ఇబ్బంది లేదు. అది భగవంతుడి యొక్క నామము, అది ఏ నామమైనా భగవంతుడి యొక్క నామము, అది ఎవరో చేస్తుంటే అది మన చెవులకు తాకడం ద్వారా కొంత పుణ్యాన్నైనా పొందామనుకునేటువంటి భావన ఉండాలి అనేటువంటి విషయం అక్కడ చాలా సుస్పష్టంగా baba చెప్తారు కదా. అప్పటినుంచే కదా షిరిడీ ప్రజల్లో భక్తి భావాలు వెల్లివిరిశాయి. భగవంతుడి యొక్క నామము కీర్తన పట్ల ఆసక్తి కలిగింది. హేమాడ్ పంత్ సచ్చరితలో రాస్తారు కదా, షిరిడీ ప్రజలు ఎంత ధన్యులు, వారు దంచుతున్నప్పుడు, రుబ్బుతున్నప్పుడు, వంట చేసుకుంటున్నప్పుడు, వాకిలి చిమ్ముతున్నప్పుడు, పంట పొలాల్లో పనిచేసుకుంటున్నప్పుడు, రాత్రి నిద్రించే సమయంలో ఎప్పుడూ కూడా వారి యొక్క స్వచ్ఛమైనటువంటి పల్లె పదాలతోటి baba పాటలు పాడుకుంటారు, baba మహిమలను కీర్తించుకుంటారని చెప్పి. ఎలా వచ్చింది ఇది? వారిలో ఉన్నటువంటి సంస్కారాలను తట్టి లేపారు baba. తద్వారా ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క స్మరణలో, భగవంతుల్లో ఎలా లీనం కావాలనేటువంటిది ఆ రోజు baba తో సాహచర్యం ఉన్నటువంటి ప్రతి భక్తుడు దాన్ని నేర్చుకున్నాడు. అంతేకాదు, జౌహర్ అలీ కదా మనం చదువుతాం. జౌహర్ అలీ ఏదో baba ని చీట్ చేశాడు, తర్వాత మహల్సా వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ రైతాన్ని షిరిడీకి తీసుకొచ్చారు, దేవీదాస్ తోటి బుద్ధి చెప్పించారు అనేటువంటి దాని గురించి చదువుతాం. ఇంకొంచెం లోతులోకి వెళ్తే ఎప్పటికైనా సరే కపట గురువుల యొక్క వ్యవహారం ఎక్కువ కాలం నడవదు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మనం ఏం గమనించాలంటే, ఈరోజు ఎవరైనా సరే మన వద్దకు వచ్చి నేను నీకంటే గొప్పవాడిని అంటే మనం ఎవరైనా ఒప్పుకుంటామా? ఒప్పుకోం కదా. ఏంటయ్యా నీ గొప్ప, ఏంది నీ గొప్ప చెప్పు, నాకు నా దగ్గర నీ గొప్ప చెప్పు, ఏం చెప్పు అని అంటాం. కానీ baba జౌహర్ అలీ వచ్చి ఇతను నా శిష్యుడంటే వాస్తవం వెల్లడయ్యేంత వరకు కూడా baba ఓపికతో ఉన్నారు తప్ప ఎప్పుడూ కూడా వాదనకు దిగలేదు. ఇదే జౌహర్ అలీ కథలో సచ్చరితలో హేమాడ్ పంతు ఒక మాట రాస్తారు, ఎవరినైనా సరే మనవారిగా చేసుకునేటువంటి గొప్ప మనస్సు ఒక బాబాకే ఉంటుందని చెప్పి. అది ఒక బాబాకే పరిమితం కాదు, మనం కూడా అటువంటి స్థితికి వెళ్ళాలని చెప్పి జౌహర్ అలీ కథ చెప్తుంది. మనం చాలామంది చాలా షార్ట్ టెంపర్ అయిపోతాం. ఎవరైనా వచ్చి, ఎందుకంటే జనాలకు ఆడంబరాలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి, ఈగోలు ఉంటూ ఉంటాయి. కానీ baba మార్గంలోకి వచ్చిన తర్వాత మనకు అది ఉండకూడదు. ఎవరైనా నీ దగ్గరికి వచ్చి నేను గొప్ప అంటే, సరే మహాప్రభు మీకంటే గొప్పవారు ఎవరూ లేరని చెప్పి నమస్కారం పెట్టి, సరే మీరే గొప్పవారు, మీ నుంచి మేము నేర్చుకుంటామని మనం అనగలుగుతామా? కానీ baba అన్నాడు అక్కడ, జౌహర్ అలీ ఎవడివాడన్నా కావచ్చు, కానీ మనవాడని చెప్పి baba భావించాడు. ఒక్క మాట కూడా జౌహర్ అలీ గురించి తూలలేదు. జౌహర్ అలీ కుండలతో నీళ్లు మోయించాడు రహతాలు. నాతోటి ఇంత సేవ చేయించుకున్నాడు, చాకరీ చేయించుకున్నాడు, నేనేంది జౌహర్ అలీకి చాకరీ చేయాలనేటువంటిది ఎప్పుడూ కూడా baba భావించలేదు. ఎప్పుడైనా సరే నిజం నిలకడ మీద తెలుస్తుంది. ప్రతి మహాత్ముడి ప్రస్థానంలో ఇటువంటి విషయాలు మనకు గోచరిస్తూ ఉంటాయి. ఎందుకోసం అప్పటికప్పుడు తెంచేయచ్చు కదా baba, జౌహర్ అలీ వ్యవహారాన్ని తెంచలేదు. అదేవిధంగా శ్రీరమణులు అరుణాచలం వచ్చినటువంటి కొత్తలో అడవి కొండపైన ఉంటే అక్కడ చాలామంది జనం వస్తుంటే ఆ చెట్లు అవన్నీ తొలగించబడి అక్కడ ఉన్నటువంటి జీవులకు ఇబ్బంది అవుతుంటే కిందికి వచ్చి కాస్త విరూపాక్ష గృహలో ఉంటారు. విరూపాక్ష గృహలోకి జనం తండోపతండాలుగా వస్తూ ఉంటారు. అది చూసినటువంటి ఆ లోకల్ వ్యక్తికి కన్ను కుడుతుంది. అరే ఆ విరూపాక్ష గృహ మా పూర్వీకులది, మా పూర్వీకులు దానికి అంతా చేశారు, కాబట్టి ఆ విరూపాక్ష గృహలోకి వెళ్ళడానికి నేను ప్రవేశ రుసుము పెట్టుకుంటానని చెప్పి కోర్టుకు పోయి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటాడు. సరే రమణులకు అదేం పట్టదు, బయట ఉండి టికెట్ ఇచ్చి పంపించేటువంటి వాడు రమణులను దర్శించుకోవడానికి. ఆ వ్యక్తి టికెట్లు ఇచ్చి మరీ ఆ గృహం దర్శించుకోవడానికి అనుమతించేటువంటి వారు. అందులో రమణులు ఏమీ పట్టకుండా వారు ఎప్పుడూ కూడా ధ్యానముద్రలోనే ఉండేటువంటి వారు. కొన్ని రోజుల తర్వాత తను ఒక ప్రచారం మొదలు పెడతాడు. అసలు ఆ గృహలో ఉన్నటువంటి రమణుల దగ్గర ఏముంది, ఆయన గొప్పతనం కాదు, ఆ గుహ గొప్పతనం అని చెప్పి చెప్పడం ప్రారంభిస్తాడు. కొద్ది కాలం తర్వాత రమణులు ఆ గుహ నుంచి కిందికి దిగుతారు. కిందికి దిగితే ఆ విరూపాక్ష గృహకు వచ్చేటువంటి వాడు ఎవ్వడు ఉండడు.
ఆఖరికి వెళ్ళి బ్రతిమలాడుకుంటాడు, అయ్యా మీరు కనీసం వారానికి 2 రోజులైనా వచ్చి ఇక్కడ ఉండండి, ఇప్పటిదాకా ఏదో ఉపాధి కోసం 4 టికెట్లు అమ్ముకున్నానంటే ఇవన్నీ ఏమి పట్టాయి రమణులకు. అప్పుడప్పుడు వచ్చి అక్కడ కూర్చొని వెళ్తుండేటువంటి వారు. అంటే మహాత్ముల యొక్క చర్యలన్నీ కూడా మన జీవితాలకు ఉపయోగపడేటువంటి పాఠాలు. సచ్చరిత కూడా మన జీవితానికి ఉపయోగపడేటువంటి గొప్ప పాఠం. ఎందుకు సద్గురు అనేటువంటి విషయాన్ని చాలా చిన్న మాటలో హేమాడ్ పంత్ తేల్చేస్తాడు. ఎవరికైతే అహంకారం తలకెత్తుతూ ఉంటుందో ఆ అహంకారాన్ని సద్గురువు తన చేతులతో దాన్ని కిందికి దింపేస్తూ ఉంటాడట. అందుకోసం కావాలి. జీవుడి యొక్క అహంకారము తొలగినట్టే తొలగుతుంది, కానీ మాయా ప్రభావం చేత మళ్ళీ వస్తూ ఉంటుంది. సద్గురు ఏం చేస్తారంటే తనను ఆశ్రయించినటువంటి భక్తుడికి తలకెక్కుతున్నటువంటి ఆ అహంకారాన్ని నిత్యము కూడా వారి చేతులతోటి కిందికి తీసివేస్తూ ఉంటారు. కేవలము ఉత్తిత్తు పూజలు కాదు. సచ్చరిత మరొక అద్భుతమైనటువంటి సత్యాన్ని చెప్తుంది. కేవలము ఉత్తిత్తు పూజలు చేస్తే కాదు, మనస వాచ కర్మన సాయికి సాష్టాంగ పడితే కోరుకోకుండానే కామ మోక్ష ధర్మార్థాలు హస్తగతమవుతాయట. ఇది మనకు సచ్చరిత ఇచ్చేటువంటి గొప్ప బహుమానం. సచ్చరిత మన జీవితాలకు గొప్ప దిక్సూచి. మనం ఏ మార్గంలో నడవాలి, ఏ మార్గంలో నడుస్తున్నాం, ఆ మార్గంలో నడుస్తున్నప్పుడు ఎంత ప్రమాదాన్ని మనం చవిచూస్తాం, ఆ మార్గాన్ని వదిలి సవ్యమైనటువంటి మార్గంలో నువ్వు ఎలా ఉండాలనేటువంటిది శ్రీ sai సచ్చరిత నిర్దేశిస్తుంది. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.